ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ తపోకాలం 5వ ఆదివార సందేశం. మొదటి పఠనము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 31వ వచనం నుండి 34వ వచనం వరకు. రెండవ పఠనము హెబ్రీలకు రాయబడిన లేఖ 5వ అధ్యాయం 7వ వచనం నుండి 9వ వచనం వరకు. సువిశేష పఠనం యోహాను సువార్త 12వ అధ్యాయం 20వ వచనం నుండి 33వ వచనం వరకు. గోధుమ గింజ భూమిలో పడి నశించినంత వరకు అది అట్లే ఉండును, కానీ అది నశించిన ఎడల విస్తారముగా ఫలించును. యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచనం. గోధుమ గింజ స్వభావాన్ని గురించి ప్రభు చెప్తూ ఉన్నారు. అది బయట ఉన్నంత వరకు తాను గానే ఉండిపోతుంది, కానీ భూమిలో పడి నశిస్తే విస్తారంగా ఫలిస్తుంది, మనుషులను పోషిస్తుంది. మన స్వభావం ఎలా ఉంది? ఈ లోకంలోనే బ్రతికితే చాలు ఆశపడుతున్నామా, లేక పరలోకంలో జన్మించి ఫలించటం నిమిత్తం చనిపోవడం సిద్ధంగా ఉన్నామా? దేవుని కోసం ఫలించడానికి, ఆయనకు మహిమ తేవడానికి శ్రమిస్తున్నామా? ఒకానొక ఊరిలో గొప్ప భక్తుడు ఒకడు ఉన్నాడట. అతడు మరణించే సమయం ఆసన్నమైనప్పుడు మృత్యుదేవత అతడిని తీసుకుని వెళ్ళడానికి వచ్చింది. అతడు మృత్యుదేవతను ఒక కోరిక కోరాడట. తన ఆస్తిని బంగారం ఇటుకలాగా మార్చి మోసుకెళ్ళడానికి అనుమతి ఇవ్వమని. అందుకు ఆ మృత్యుదేవత సరే అంది. ఇక అతడు బంగారు ఇటుకలు మూటను భుజాన వేసుకుని స్వర్గద్వారాల దగ్గరికి చేరాడు. అతడిని స్వర్గంలోనికి ఆహ్వానించే దూతలు అతడు మోసుకొస్తున్న బంగారు ఇటుకలను చూచి, నేస్తమా, మన స్వర్గములో కాలిబాట కట్టడానికి వాడిన రాళ్లను మోసుకొస్తున్నావు ఎందుకు అని అడిగారట. చాలాసార్లు మనం ఈ లోకంలో గొప్పది అని భావించేది దేవుని దృష్టిలో హీనమైనది. ఇక్కడ మనం బంగారాన్ని గొప్పగా చూస్తాం, కానీ పరలోకంలో వీధులు బంగారంతో వేసి కట్టడం అపోస్తుడైన యోహాను దర్శనంలో చూశాడట. దర్శన గ్రంథం 21వ అధ్యాయం 15వ వచనం నుండి 21 వచనాలు చదివితే స్వర్గం ఎంత అద్భుతమో మనకు తెలుస్తుంది. దాని 12 ద్వారాలు, ఒక్కొక్క ద్వారం ఒక్కొక్క ముత్యముతో చేయబడ్డాయి. దాని గోడలు సూర్యకాంతి మణులతో పొదగబడ్డాయి. దాని వీధులు బంగారంతో చేయబడ్డాయి. చూసారా, స్వర్గానికి వెళ్ళేటప్పుడు ఈ లోకం నుండి మనం ఏం పట్టుకొని వెళ్తాం అనేది ముఖ్యం కాదు. ఈ భూమి మీద మనం ఏం కోరుకుంటున్నాం, ఏం పోగొట్టుకుంటున్నాం అన్నది ముఖ్యం. మనం కోరుకునేవి చాలా ఉంటాయి. ధనవంతుల అవ్వాలని, ఆస్తులు సంపాదించుకోవాలని, పదవులు పొందాలని, గొప్ప పేరు తెచ్చుకోవాలని, ఇలా చాలా కోరుకుంటూ ఉంటాం, పోగు చేసుకుంటూ ఉంటాం. కానీ దీనివలన మనం ఏమి సంపాదించుకుంటాం, మనతో ఏమి తీసుకుపోతాం? ఈ లోకపరమైనది పరలోక జీవితానికి ఎలా పనికి వస్తుంది? ఈ లోకం కానీ, లోకానికి చెందినది కానీ, లోకస్తులు కానీ ఉదయాన మొలకెత్తే గడ్డి వంటి వారు. అది వేకువన ఎదిగి పూస్తుంది, సాయంకాలానికి వాడిపోతుంది. కీర్తన 96వ వచనం. కాబట్టి మనం ఏమి ఆశిస్తున్నాం? ఏమి కూడా కూడబెట్టుకోవాలని చూస్తున్నాం? అశాశ్వతమైన వాటిని ప్రోగు చేసుకుని శాశ్వతమైన నిత్య జీవాన్ని సంపాదించుకోవాలని చూడటం అజ్ఞానం. కాబట్టి మనం ఏమి కోరుకుంటున్నామో పరీక్షించుకోవాలి. మనం కోరుకునే ఐశ్వర్యాలు, పదవులు, పేరు ప్రఖ్యాతులు పరలోక రాజ్యంలో పనికొస్తాయా? ఆలోచించండి. అసలు మనం కోరుకునే వాటిలో వీటన్నిటికీ మించి ఒకటి ఉంటుంది. దీర్ఘాయుషు కోరుకుంటాం, చాలా కాలం బ్రతకాలని కోరుకుంటాం, వందల సంవత్సరాలు బ్రతకాలని, వీలైతే చావే లేకుండా ఉండాలని కోరుకుంటాం. మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు ఇలా అనుకునే ఉంటారు. అందుకే ఎంతోమంది మృత్యోర్మ అమృతంగమయ, ప్రభువు మృత్యువు లేని స్థితిని ప్రసాదించు అని దేవుణ్ణి ప్రార్థించారు. అంతేకాదు, ఎవరినైనా దీవించేటప్పుడు శతమానం భవతి అని ఆశీర్వదిస్తారు. నిండు నూరేళ్లు బ్రతుకు అని, వెయ్యేళ్ళు వర్ధిల్లు అని దీవిస్తారు. అయితే నిండు నూరేళ్లు బ్రతకడం సాధ్యమేనా అని అందరికీ సందేహం కలుగుతుంది. సాధ్యం కాదు అని కూడా నిర్ధారణకు వస్తారు. కానీ అది సాధ్యమే అని యేసు స్వామి అన్నారు. అయితే అందుకోసం యేసు స్వామి చూపిన మార్గం విలక్షణమైనది. ఆ మార్గాన్ని అందరూ ఎంచుకోలేరు. ఎంచుకుంటే మాత్రం తిరుగులేదు. ప్రభువు చూపిన మార్గం ఏంటో తెలుసా? దీర్ఘాయుష్మంతులై జీవించాలంటే ముందుగా చావాలి అంటున్నారు. మృత్యువు లేని స్థితికి చేరాలంటే మొదట మృత్యువును కౌగిలించుకోవాలంటున్నారు. గోధుమ గింజ భూమిలో పడి నశించినంత వరకు అది అట్లే ఉండును, కానీ అది నశించిన ఎడల విస్తారంగా ఫలించును. ఆ మాటల భావం దీర్ఘాయుష్మంతులైన జీవించాలంటే ముందుగా చావాలి అని. ఇది మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. చచ్చిపోతే ఎలా దీర్ఘాయుష్మంతులు అవుతారు? అయినా మానవుల లెక్కలు వేరు, దేవుని లెక్కలు వేరు. చచ్చిపోతే అది అంతం అన్నది మానవుల లెక్క, కానీ చచ్చిపోతే అది అనంతమైన జీవితం అన్నది దేవుని లెక్క. అందుకు గోధుమ గింజ సాదృశ్యం చెప్పారు. గోధుమ గింజ మట్టిలో పడినప్పుడు అది నశిస్తుంది, కుళ్ళిపోతుంది. అది చూసి దాని కథ ముగిసింది అని మనం అనుకుంటాం. కానీ అప్పుడే దాని నుండి మొలక వస్తుంది. అది క్రొత్త జీవం పోసుకుంటుంది. మరణంలోనే జీవితం ఉంది. గోధుమ గింజ నుండి మనం నేర్చుకునే సత్యం, మరణించినది కొత్త ప్రాణం పోసుకుంటుంది. మట్టిలో పడి మరణించే గోధుమ గింజ కొత్త జీవానికి నాంది. మరొక విశేషం ఏంటంటే, మట్టిలో పడి అప్పుడు అది ఒక గింజే, కానీ మొలకెత్తేటప్పుడు 100 గింజలు ఇస్తుంది. ఒక గింజ చావడంలో ఉన్న గొప్పతనం అది. ఇది దేవుని లెక్క, పరలోకం లెక్క. సోదరులారా, క్రీస్తుతో జీవించి క్రీస్తులో మరణించిన వాళ్ళు దీర్ఘాయుష్మంతులై ఉంటారు, నిత్య జీవంతో బ్రతుకుతారు, నూరంతలుగా ఫలిస్తారు. ఒక గోధుమ గింజ వలె భూమిలో నాటబడి మరణించిన క్రీస్తు ఆ మరణాన్ని జయించి పునరుత్థానుడై లేచి సజీవుడై ఉంటాడు. అంతేకాదు, సమస్త లోకానికి జీవాన్ని పోశాడు. పాపంలో మరణిస్తున్న సమస్త మానవ జాతిని బ్రతికించాడు. యేసుక్రీస్తు పరలోకపు గోధుమ గింజ. పరలోక తండ్రి చిత్తానుసారం భూమిలో పడి నశించడానికి సిద్ధపడిన పరలోకపు గోధుమ గింజ, లోకానికి జీవం పోసిన గోధుమ గింజ. ప్రతి విత్తనంలో ఆ గొప్ప గుణం ఉండాలి. భూమి విస్తారంగా ఫలించాలంటే భూమిలో పడి చనిపోవడానికి అది సిద్ధమవ్వాలి. రైతు తనను మట్టిలో చల్లుతున్నప్పుడు ఆ విత్తనం అందుకు ఒప్పుకోవాలి. ఎదిగే శక్తి, వర్ధిల్లే గుణం, ఆకలిని తీర్చి మనిషిని పోషించి బలపరిచే సామర్థ్యం విత్తనానికి ఉంది. అయితే అది భూమిలో పడి చావడానికి ఒప్పుకోకపోతే ఆ సత్కార్యం చేయలేదు.
ఎవరికి ఉపయోగపడదు. మనం కూడా ఒక విత్తనం లాంటి వాళ్ళమేనని ప్రభు అంటూ ఉన్నారు. మనలో కూడా ఎంతో సామర్థ్యం ఉంది, ఫలించే సామర్థ్యం ఉంది, నలుగురికి ఉపయోగపడే సామర్థ్యం ఉంది. అయితే మనం కూడా మట్టిలో పడి మరణించడానికి సిద్ధపడాలి. అప్పుడు నలుగురికి ఉపయోగపడగలం. దేవుడు మనలను ఒక విత్తనం వలె ఈ భూమి మీద చల్లాడు. ఫలించి ఆయన్ని మహిమపరచడానికి, తోటి నరులను ప్రేమించి వాళ్ళను దేవుని దగ్గరికి చేర్చడానికి దేవుడు మనల్ని ఈ భూమి మీదకి చల్లాడు. ఆ కార్యాన్ని నెరవేర్చాలంటే మనం ఆయనకు తల వంచాలి. దేవుని చేతుల్లో చనిపోవడానికి సిద్ధం కావాలి. దేవుని చేతిలో చనిపోవడం అంటే నూతన జీవాన్ని పొందటమే, నిత్య జీవాన్ని పోసుకోవడమే. సోదరులారా, ఇది మన జీవితాల్లో రోజు జరుగుతూనే ఉంది. మన పేదరికంలో, మన నిరుద్యోగంలో, మన రోగాల్లో, మన ఆప్తుల మరణంలో అనేక సార్లు మనం మరణిస్తూ ఉన్నాం. అయితే ఆ మరణం మనకు ఆశీర్వాదకరంగా ఉందా లేక శాపంగా ఉందా? మన జీవితాలను పరిశీలించుకోవాలి. కొన్నిసార్లు అది మనకు దీవెన కావడానికి బదులు శాపం అవుతుంది. కారణం, ఆ సమయాల్లో ఆ శ్రమల్లో మనం దేవునికి లోబడక ఆయనను నిందిస్తూ ఉన్నాం. మన శ్రమల్లో దేవుని ప్రణాళికను గుర్తించక ఆయనకు ఎదురు తిరుగుతూ ఉన్నాం. అందువలన మనం ఫలించలేకపోతూ ఉన్నాం. ముళ్ళ పొదల్లో పడిన విత్తనంలాగా ఉన్నాం. ఆ ముళ్ళ పొదలు మనల్ని అణిచివేస్తూ ఉన్నాయి. చూడండి, లోకం తినుము, త్రాగుము, సుఖించుము అంటుంది. అయితే లోకం చెప్పే ఈ సూత్రం మనల్ని మరణం వైపు నడిపిస్తుంది. ఎందుకంటే లోకం చేసే ఈ బోధ ప్రభు బోధకు విరుద్ధం. ప్రభు బోధ ఏంటి? గోధుమ గింజ భూమిలో పడి నశించిన ఎడల అది విస్తారంగా ఫలించును. తినుము, త్రాగుము, సుఖించుము అన్నది లోకం బోధ, ప్రభువుకు విరుద్ధం. అందుకే లోక బోధను అనుసరించే వాళ్ళు మరణిస్తారు.